హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటా దేవుణ్ణి మనస్ఫూర్తిగా. టీలు తాగినారా లేదా? ఏం టిఫిన్ చేశారు? మాదైతే కాకరకాయ ఫ్రై, కాకరకాయ వేపుడు, జొన్న రొట్టె అండి. ఇప్పుడైతే నేను ఇవి శుభ్రంగా కడుక్కొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇదండి, ఇలా అయితే కట్ చేసుకున్నాను ముక్కలుగా, ఏం నీళ్ళు లేకుండానేమో. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకుంటున్నానండి. ఇదే దీంట్లోకి ఉప్పు, కారం, కొబ్బరి పొడి, ఎల్లిపాయలు అండి, దండిగా ఎల్లిపాయలు పడతాయి. ఇవి మిక్సీ పట్టుకుంటాను. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఎలా వేయించాలో చూపిస్తాను. ఇదండి, ఇలా అయితే మిక్సీ పట్టుకున్నానండి. ఇదండి, ఇలా వేయించుకోవాలండి కాకరకాయ అన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఇదండి, ఇలా వేగింది కదా. ఇప్పుడైతే ఎల్లిపాయ కారం వేసుకుంటున్నాండి, ఎల్లిపాయ కొబ్బరి కారం. ఇదండి, ఇలా కలపాలండి, కాలుతుంది. ఇలా కలిపితే అయితే బాగా పట్టుకుంటుందండి కాకరకాయకు. ఇదండి, ఎంతో టేస్ట్గా అయిన కాకరకాయ ఫ్రై రెడీ అండి. ఇది ఎన్ని రోజులైనా ఉంటుందండి, నిలువ ఉంటుంది. మనం ఏం నీళ్ళు గిళ్ళు ఏం వేయలేదు కదా. ఎంతమందికి ఇష్టమో కాకరకాయ జొన్న రొట్టె. జొన్న రొట్టె అయితే రెడీ అయిందండి. ఇంకా ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఓకే మరి, బాయ్. ఎలా ఉందో కామెంట్ చేయండి. రొట్టె, జొన్న రొట్టె కాకరకాయ కాంబినేషన్ ఇదండి. బాయ్ మరి.